Hi frnds అందరికీ welcome back to Annu's vlog. This is Heena. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. ఈ 15 డేస్ అయితే వీడియోస్ నేను అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు అయితే సతాయిస్తున్నారు. ఇంకా ఎండలు కూడా బాగున్నాయి కదా. ఇవాళ మా డిన్నర్ స్పెషల్ వచ్చేసి పల్లి టమాటో చట్నీ అయితే చేస్తున్నాను. ఇలా వాతావరణం అయితే చల్ల చల్లగా ఉందండి. మార్నింగ్ నుంచి అయితే ముసురు ముసురుగా అయితే కొడుతుంది. ఇక్కడ పల్లీల చట్నీ కోసం అయితే నేను ఇక్కడ అన్ని ప్రిపేర్ చేసుకున్నాను. పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నాను. ఇవి గ్రీన్ చిల్లీస్ అండి, చాలా కారం ఉంటాయి, అందుకనే కొంచెమే తీసుకున్నాను. పల్లీ టమాటో చట్నీ చేయడం అయితే అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో ఎలా చేస్తాను ఇక్కడ ఈ వీడియోలో అయితే చూడండి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని జీలకర్ర అయితే వేసుకున్నాను. గ్రీన్ చిల్లీస్, వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసుకొని అయితే వేయించుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మనకైతే వర్షాలు స్టార్ట్ అయిపోయాయి కదండి. ఏమైనా మంచిగా కారం కారంగా వేడి వేడిగా తినాలనిపిస్తే ఇలా అయితే చట్నీ అయితే చేసుకొని అట్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇవాళ మీ డిన్నర్ స్పెషల్స్ ఏంటి? మీరు ఏం చేసుకున్నారు ఇంట్లో? నేనైతే టమాటో పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగానే చేశాను ఈ వాటి మందమే. ఇక్కడ అట్ల కోసం అయితే పిండి అయితే రెడీ చేస్తున్నాను. బియ్యం పిండి అయితే ఒక 2 కప్స్ వరకు అయితే తీసుకున్నాను. కారం అట్లు కూడా వేస్తారు, కానీ నేనైతే ప్లెయిన్ అట్లే వేస్తున్నాను ఇప్పుడు. కారం అట్లు కూడా చాలా బాగుంటాయి. బియ్యం పిండిలో కొంచెం ఉప్పు వేసి అయితే వాటర్ వేసుకుంటే అయితే కలుపుకోవాలి ప్లెయిన్ అట్ల కోసం అయితే. ఒకవేళ మీరు కారం అట్లు వేసుకోవాలంటే బియ్యం పిండిలో ఉప్పు, కొంచెం లైట్గా కారం, కొత్తిమీర వేసుకుంటే మనకి కారం అట్లు కూడా రెడీ అయిపోతాయి. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కానీ మా పిల్లలు తినరు కదా అని ప్లేన్ అట్లే వేస్తున్నాను ఇవాళ. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అయితే కలుపుకోవాలి పిండిని. చూడండి, మనకి ఇలా అయితే ఈ కన్సిస్టెన్సీ ఉంటే అట్లా అనేది చాలా బాగా వస్తాయి. నేను స్టార్టింగ్లో మంచిగా వేసేదాన్ని అండి అట్లు, మధ్యలో అయితే మర్చిపోయాను, అస్సలు రాలేదు. కానీ ఇప్పుడైతే ఓకే, బాగానే వేస్తున్నాను ఇప్పుడు.
మనకి ఎప్పుడన్నా ఇంట్లో దోశ పిండి లేనప్పుడు ఇలా అయితే అట్లు వేస్తాను నేను టిఫిన్లోకి. ఇది వచ్చేసి రొట్టె పెంక తెలుసు కదండి, రొట్టె పెంక మీద అయితే చాలా బాగా వస్తాయి అట్లు. మనకి పెంక అనేది హీట్ కావాలి, హీట్ అయ్యాకనే ఆయిల్ వేసుకొని అట్లు వేసేసుకోవాలి. నేనైతే చట్నీ ఫస్టే మిక్సీ పట్టేసుకున్నాను, ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. చూడండి ఇక్కడైతే మంచిగా కలర్ వచ్చేసింది కదా. నేను లైట్గా చింతపండును పసుపు వేసుకొని అయితే మిక్సీ పట్టుకున్నాను, అందుకని ఈ కలర్ వచ్చింది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. బయట చల్లగా లోపట మేమైతే ఇలా అట్లు వేసుకుంటూ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ మనకి రొట్టె పెంక అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. చాలామంది దోశ తవ్వ మీద కూడా వేసుకుంటారు, కానీ నాకు దీని మీదనే పర్ఫెక్ట్గా వస్తాయి. నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే చాలా వరకు మేము టిఫిన్ అట్లే తినేవాళ్ళం మార్నింగ్ అయితే. ఇప్పుడైతే మంచిగా పెనం అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు నేనైతే దోశ పిండి అయితే సారీ దోశ పిండి అంటున్నాను, అట్ల పిండి అయితే వేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా అయితే రౌండ్గా వేసేసుకోవాలి. కొంచెం పైనుండి ఆయిల్ వేస్తే మనకి తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ అలా లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను తిప్పేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఎప్పుడైనా, అప్పుడే మనకి ఈవెన్గా కుక్ అవుతుంది అట్టు అనేది. నాకైతే చట్నీ కన్నా షుగర్ వేసుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది.
ఇప్పుడు నా అలవాటే మా అన్నకు కూడా వచ్చేసింది. ఎప్పుడు అట్లు వేసినా అందులో షుగర్ వేసుకొని తింటుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అట్టు విత్ షుగర్? ఒకవేళ తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అట్లా మధ్యలో షుగర్ వేసుకొని రోల్ చేసుకుంటూ తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా మా పాప అయితే చట్నీతోని తినదు, అట్లల్లో కొంచెం షుగర్ వేసిస్తే రోల్ చేసుకొని అయితే తింటుంది తను. చూడండి, అట్లయితే మంచిగా వస్తున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తున్నాయి మన అట్లయితే. చూడండి, ఇక్కడ అయితే నేను అన్నీ వేసేసాను. మధ్య మధ్యలో మా పాప మా బాబు అయితే తినేశారు 1 2. ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది. మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.